Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేసిన అనంతరం ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధిలోని D ninety four canal S R S P land కొలతల విషయంలో ఎస్ఆర్ఎస్పీ డి నైన్టీ ఫోర్ కెనాల్కి ఎడమవైపు ముప్పై మూడు ఫీట్లు, కుడివైపుకు ఇరవై మూడు ఫీట్లు సెట్ బ్యాంక్ ఉండాల్సిందిగా ప్రస్తుత డిఈ సంతోష్ కుమార్ నిర్ధారించి ఆర్టీఐ యాక్ట్ ద్వారా సమాచారం ఇచ్చారని, ఈ కొలతల విషయంపై ఇరిగేషన్ శాఖ ఇన్స్పెక్టర్ అంజన్ కుమార్ వచ్చి మార్కింగ్ చేశారని, ఇది కూడా చేసి మూడు నెలలు గడిచినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఇరిగేషన్ శాఖ అధికారులు బిల్డర్తో కుమ్మక్కైనట్లు ఉందని, వారిపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణి ద్వారా తెలియజేయడం జరిగిందని అన్నారు.
ఓకే, నీకు ఫోన్ చేస్తా. యూట్యూబ్లో ఫోన్ చేస్తే ఇలా యూట్యూబ్లో చెప్తాను. ఓకే, ఈయన ఈయనదా? పంపి.
నా పేరు దొమ్మాటి బాబు. సమాచార హక్కు చట్టం సామాజిక ఉద్యమ కార్యకర్తగా United Forum for Right Information Act Karimnagar constituency కన్వీనర్గా గత పది సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాము. అంతేకాకుండా కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధిలోని D ninety four S R S P canal భూమిని ఆక్రమిస్తూ గత కొన్ని సంవత్సరాల నుండి బహుళ అంతస్తుల భవన నిర్మాణాలు, అక్రమ విల్లాలు, గ్రామ పంచాయతీ అనుమతి నుండి తీసుకునబడిన విల్లాలు సుడా పర్మిషన్ తీసుకోవాల్సింది. కానీ సుడా పర్మిషన్ తీసుకోకుండానే గ్రామ పంచాయతీ నుండి అప్పుడున్న పంచాయతీ కార్యదర్శి దేవరకొండ శ్రీనివాసు లంచాలకు కకృతి పడి గడ్డి తిని అవినీతి అక్రమాలకు అవి అక్రమ అధికార దుర్వినియోగానికి పాల్పడినాడు. అంతేకాకుండా కరీంనగర్ రూరల్ మండలం బొమ్మకల్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఈ D ninety four canal S R S P land కొలతల విషయంలో S R S P D ninety four canal ఎడమవైపు ముప్పై మూడు ఫీట్లు, కుడివైపు ఇరవై మూడు ఫీట్లు ఉండాల్సిందిగా ప్రస్తుత డిఈ సంతోష్ గారే నిర్ధారించి నాకు ఆర్టీఐ యాక్ట్ ద్వారా సమాచారం ఇవ్వడం జరిగింది. ఇటీ కొలతల విభా విషయమై తేదీ మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో రోజున సంబంధిత ఇరిగేషన్ వర్క్ ఇన్స్పెక్టర్ గారైన అంజన్ కుమార్ గారు వచ్చి మార్కింగ్ చేసి నేటికి మూడు మూడు నెలలు గడుస్తుంది. కానీ మూడు నెలలు గడిచినా కూడా నేటికి ఇప్పటి వరకు ఇరిగేషన్ శాఖ అధికారి అయిన మండల ఏఈ గారైన నవీన్ గారు కానీ, డిఈ సంతోష్ గారు కానీ, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పి నాగభూషణ్ రావు గారు కానీ మోకాను సందర్శించి సంబంధిత ఎస్ఆర్ఎస్పి డి నైంటీ ఫోర్ కెనాల్లో స్థలంలో నిర్మించిన అక్రమ భవన నిర్మాణాలను తొలగించుటలో చాలా విఫలమైనారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బిల్డర్లతోని కుమ్మక్కై నెలల తరబడి ఇటు విషయాన్ని ఉద్దేశపూర్వకంగానే పెండింగ్లో పెడుతూ కాలయాపన చేస్తూ అది అధికార దుర్వినియోగానికి, అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఇరిగేషన్ స్థలాలను కబ్జా చేసే వారికి కొమ్ము కాస్తున్న ఏఈ నవీన్ కుమార్పై మరియు డిఈ సంతోష్పై చట్టపరమైన చర్యలు తీసుకొని వీరిరువురిని వెంటనే విధుల నుండి తొలగించి వారిపై శాఖపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు తేదీ పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగో రోజున జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణి ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కావున ఇటు S R S P D ninety four canal భూములను వెంటనే సర్వే చేయించి గతంలో చేసిన మార్కింగ్ల ప్రకారం ఒక స్థలంలో ఎనిమిదిన్నర ఫీట్లు, మరొక స్థలంలో నాలుగున్నర ఫీట్లు అది బహుళ అంతస్తుల భవన నిర్మాణాలను వెంటనే తొలగించాల్సిందిగా ఇటు సందర్భంగా మేము ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. నా పేరు దొమ్మాటి బాబు, ఆర్టీ యాక్టివిస్ట్, కరీంనగర్.
ఆల్రెడీ వాళ్ళు ఏదో పాత పేపర్ తీసుకొచ్చిండ్రు అని డి గారు చెప్పిండ్రు.
అవును, ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు రోజున విచారణలో భాగంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పి నాగభూషణ్ రావు గారి ఆదేశాల మేరకు సంబంధిత కరీంనగర్ రూరల్ ఎంపీఓ గారైన జగన్మోహన్ రెడ్డి గారు మరియు ఏఈ నవీన్ కుమార్ను తీసుకొని వచ్చి గ్రామ పంచాయతీలో తాత్కాలికంగా విచారణల పేరిట కాలయాపన చేస్తూ చేస్తున్న సమయంలో అక్కడ ఇరిగేషన్ శాఖ భూములను కబ్జా చేసిన భూ కబ్జాదారులు విచారణాధికారులను, ఫిర్యాదుదారులను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తూ ఆల్రెడీ ముందే ఇరిగేషన్ శాఖ అధికారులను తమ గుప్పిట్లో పెట్టుకొని వాళ్ళను మామూలుగా ముట్టజెప్పి వారిని కుమ్మక్కు చేసుకొని ఇటు ఇరిగేషన్ స్థలాలను కబ్జా చేయడంలో భాగంగా ఒక తప్పుడు లేఖను ఒక తప్పుడు లేఖను ఏదైతే D ninety four nine R canal ఎడమవైపు ముప్పై ఫీట్ ముప్పై ఫీట్లు, కుడివైపు ఇరవై ఫీట్లు అన్నట్టుగా ఒక తప్పుడు నివేదికను తీసుకొచ్చి విచారణాధికారులను, ఇరిగేషన్ శాఖ అధికారులను కావాలని తప్పుదోవ పట్టిస్తూ బహుళ అంతస్తుల భవనాలు ఇరిగేషన్ శాఖ S R S P D ninety four canal స్థలంలో నిర్మిస్తూ యథేచ్ఛగా అక్రమ విల్లాలను క్రయ విక్రయాలు జరుపుతూ ఉన్నారు. ఇట్టి విషయంపై సంబంధిత పంచాయతీ కార్యదర్శి గారు, ఎంపీఓ గారు, ఇరిగేషన్ నవీన్ గారు, డి సంతోష్ గారు మూకుమ్మడిగా కుమ్మక్కైనారు. వీరితో పాటు రెవెన్యూ శాఖ మేమేం తక్కువ అన్నట్టుగా వాళ్ళు కూడా అవినీతికి మారుపేరైన రెవెన్యూ శాఖ ఈరోజు కరీంనగర్ రూరల్ మండలంలో పి పొనగంటి నవీన్ కుమార్ అని తహసీల్దార్ గారు విచ్చలవిడిగా బొమ్మకల్లో అవినీతి అక్రమాలకు, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. అడుగడుగున ప్రభుత్వ భూముల కబ్జాలు, అడుగడుగున ప్రభుత్వ భూములలో అక్రమ గృహ నిర్మాణాలు అయినా కూడా పట్టించుకోవడం లేదు. ఫిర్యాదుల విషయంలో మేము బొమ్మకల్ గ్రామస్తులమైన మేము తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళి ఇటు విషయంగా పలుమార్లు అడగగా తను దురుసుగా తను దురుసుగా ప్రవర్తించిన సందర్భాలు కోకోలుగా ఉన్నాయి. అయినా కూడా ఈ పురగంటి నవీన్ కుమార్ అనే తహసీల్దార్ గారి మీద ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ గారు కానీ ఎవరు కానీ చర్యలు తీసుకోలేదు. కనుక ఇటు విషయంపై కూడా తొండ వెంటనే స్పందించి ఇరిగేషన్ శాఖ భూములను కాపాడి మరియు ప్రభుత్వ భూములను కాపాడవలసిందిగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ప్రజావాణి ద్వారా తెలియజేయడం జరిగింది.
మీరు ఇదివరకే నవీన్ కుమార్ గారి మీద కంప్లైంట్ చేసిండ్రా కలెక్టర్ గారికి?
ఇప్పటి వరకు నవీన్ కుమార్ గారి మీద కరియ కంప్లైంట్ చేయలేదు. కాకపోతే ఏంటంటే కానీ ఇరిగేషన్ శాఖలో ఉన్న కొందరు అవినీతి అధికారుల మీద చర్యలు తీసుకొని మాత్రం పదుల సంఖ్యలో ఫిర్యాదు చేయడం జరిగింది.